Audio Jungle.
గుండె చప్పుడు, లక్షలాది జన సైనికుల ఆరాధ్య దైవం మన అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేను మీ అందరికీ ఇంత దూరం నుంచి వచ్చి ఇంత ఇబ్బంది పడుతూ కూర్చున్న మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, నా అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి, ఆడపడుచులకి, అక్క చెల్లెలకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇప్పుడు దాకా నాకు మనసు నేను ఎక్కడ కంటెస్ట్ చేస్తానో నాకు తెలియదు. నేను అక్కడ చేస్తాను, ఇక్కడ చేస్తాను ఆలోచిస్తూ ఉంటాను. మొట్టమొదటిసారిగా నాకు ఈరోజు, మొన్న కూడా pithani balakrishna నన్ను విజయవాడలో కలిశారు, మొన్న ఎక్కడికి కలిశారు, మీరు నా మీద నమ్మకం ఉంచండి, రండి అని చెప్పాను. నేను సీట్ ఇస్తానని చెప్పలా, కానీ ఈరోజు మీకు చెప్తున్నాను. అంటే నేను ఒక మాట చెప్పేటప్పుడు చాలా ఆచితూచి ఆలోచించి మాట్లాడతాను. ఎందుకంటే మాట వెనక్కి తీసుకోలేను. ఒకవేళ దానివల్ల నాకు నష్టం వచ్చినా సరే వెనక్కి దెబ్బతింటానికి సిద్ధం, కానీ మాట వెనక్కి తీసుకోను. అంటే దీనికి కారణం కూడా ఏంటంటే, నాకు బేసిక్గా ఏ ఎవరు ఏ పార్టీ పెట్టినా ఎవరైతే దాన్ని లీడ్ చేస్తారో ఆ కులం పార్టీ అంటారు, రెడ్ల పార్టీ అంటారు, కమ్మవారి పార్టీ అంటారు, కాపుల పార్టీ, ఇంకోటి దళితుల పార్టీ, ఇట్లా బీఎస్పీ దళితుల పార్టీ అంటారు. నేను కులాల ఐక్యత ఎందుకు మాట్లాడుతుంటే, నాకు బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని చాలా బలంగా ప్రేమించేవాడిని, ఆరాధించేవాడిని. ఇది చాలా మహనీయుడు ఆయన. ఆయన ఆయన ఆశయాల్ని నా మేరకు, నా శక్తి మేరకు తీసుకెళ్ళడానికి ఆయన కుల నిర్మూలన అడిగారు. ముందు కుల నిర్మూలన జరగాలంటే కులాలు పరస్పరం తాలూకు డిపెండెన్సీ, ఐక్యత అవసరం. అంటే తెలియదు, నాకు చాలా కాలం నేను ఇక్కడ పెరిగాను, కానీ తూర్పుగోదావరి జిల్లాలో ఈ కులానికి ఆ కులానికి పడదు, కాపులకి శెట్టిబలిజలకి పడదండి, కాపులకి ఎలికి పడదండి, లేదంటే ఈ కులానికి ఆ కులానికి పడదండి, నాకు ఇవి అర్థం కావు.
అంటే ఎవరిలో రక్తం వేరుగా ఉంటుంది. నేను ఇలా పుట్టాలి, ఇలా ఉండాలి అనేది ఏ కులంలో పుట్టాలి చాయిస్ లేదు, అలా పుట్టాం మనం అంతే. కానీ ఎలా ప్రవర్తిస్తాం అనేది అది మన స్థాయి తాలూకు, మన ఆలోచన స్థాయి. అంటే నాకు ఇంతమంది ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు, చాలా బలమైన వ్యక్తి pithani balakrishna, నాకు తెలుసు ఆయన మాట్లాడుతాడు, చాలా బలమైన వ్యక్తి. నేను జనసేన పార్టీ నుంచి మొట్టమొదటి బీ ఫామ్ ఇచ్చేది pithani balakrishna గారు. ఇంకెవరికి ఎవరు ఆయనకి. దీనికి ఒకటి ఇంకొక ఒక నిమిషం దయచేసి మీకు ఒక నిమిషం కూర్చోండి కూర్చోండి కూర్చోండి. దీనికి దీనికి రెండు దీనికి కారణాలు నేను చెప్తాను, దీనికి కారణాలు కూడా ఒక నిమిషం ప్లీజ్ సార్. దీనికి కారణం కూడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన టికెట్ ఇచ్చి ఆయనకి ఇస్తానని చెప్పి మోసం దానికి కాదు, నేను దానికి ఇవ్వట్లా. ఆయన కమిట్మెంట్, ఆయన ఉద్వేగం. అంటే మనిషికి నేను మనిషి నిలబడతాను. వాళ్ళు నా ఇంట్లో పుట్టారా నాకు నాకు తెలియదు, నాకు నిజంగా కులం అంటే నాకు తెలియదు, కానీ కులం గురించి మాట్లాడ రాజకీయాల గురించి మాట్లాడతాను, కానీ నాకు లోపల నుంచి కులం లేదు. మన కులం నాది ఒకటే కులం నాది. ఒక ఒక కులంలో పుట్టిన కాబట్టి కులస్తులు అనొచ్చేమో నన్ను, కానీ ఏ కులంలో పుట్టినా నువ్వు అన్ని కులాలకి న్యాయం చేయగలవా, అన్ని జాతులకి న్యాయం చేయగలవు, అన్ని ప్రాంతాలకి న్యాయం చేయగలవు, నేను అది ఆలోచిస్తాను. అలాంటి అంటే నాకు సెంటిమెంటల్గా మా నాన్నగారు కానిస్టేబుల్, మా pithani balakrishna గారు కానిస్టేబుల్. మా నాన్నకి నేను ఆయన సీట్ కూడా ఉంటే మా నాన్నగారిని గౌరవించినాను. ఎందుకంటే pithani balakrishna గారిని మాది ఒకే కులం, ఏంటంటే పోలీసు కులం అది. అలాగే ఇంకొక బాధాకరమైన అంశం ఏంటంటే, నాకు చాలామంది తూర్పుగోదావరి జిల్లాలో కాపులకి నువ్వు శెట్టిబలిజ పడదంటే నాకు అర్థం కాదు, దేనికి పడదండి అంటే అది ఎప్పుడో ఏదో ఉంటే అలా కొట్టుకుంటా ఉంటారండి అని అంటూ ఉంటారు. కారణాలు ఎందుకుంటే ఎవరో ఏదో చేస్తే నేను అనిపిస్తుంది. అంటే వాళ్ళు అంటే నాకంటే మిమ్మల్ని ఎక్కువ కాపులు ఇష్టపడతారు అంటే అంటే నా fans ఉంటారు మిగతా కులాలని వాళ్ళు చెప్తుంటే అనిపిస్తూ ఉంటుంది. నాకు ఏ మూలకి వెళ్ళినా ఇప్పుడు నాకు నాకు ఎక్కడో మనకి తెలంగాణలో జనగాంకి వెళ్తే నాకు అక్కడ నా కులం ఎక్కడ ఉంటుంది, ఎక్కడో మారుమూల చిక్కబళ్ళాపూర్కి వెళ్తే నా కులం ఎక్కడ ఉంటుంది, ఎక్కడో షోలాపూర్కి వెళ్తే నా కులం ఎక్కడ ఉంటుంది. ఇది నేను ఆ కళని అర్థం చేసుకుని ఆరాధించే వాళ్ళు అందరూ అన్ని చోట్ల ఇష్టపడతారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.